అందరికీ నమస్తే, ఆంధ్రప్రభ ఛానల్కు స్వాగతం. నేను మీ సంతోషి. భాగ్యనగరంలో bonalu స్టార్ట్ అయిపోయాయి. అంటే ఇప్పుడు ఈ నెల అంతా చూసుకున్నట్లయితే ఈ బోనాల సందడి అనేది ఉంటుంది. ఈ బోనాల్లో ముఖ్యంగా మనకి గుర్తొచ్చేది జోగినులు, శివసత్తులు, పోతురాజులు. అసలు ఈ bonalu ఎప్పుడు స్టార్ట్ అయ్యాయి, అసలు ఈ బోనాల్లో జోగినులకు ఎందుకంత ప్రత్యేక స్థానం ఉంది, దీని గురించి మనతో వివరించడానికి 6 సంవత్సరాల నుంచి రంగం చెప్తున్న Jogini Anuradha గారు మనతో పాటు ఉన్నారు. ఆవిడని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే అండి. ముందుగా ఆంధ్రప్రభ ఛానల్ ప్రేక్షకులకందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. ఈ బోనాల పండుగ సస్యశ్యామలంగా ఎటువంటి విఘ్నాలు లేకుండా, ఎటువంటి అవంతరాలు లేకుండా నిర్విఘ్నంగా పూర్తి కావాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
అంటే ఇప్పుడు ఈ బోనాల సమయంలోనే జోగిన్లు కానివ్వండి, శివసత్తులు, పోతురాజులు కనిపిస్తారు. ఆ తర్వాత ఏం చేస్తారు మీరు? అంటే అమ్మవారిని పూజించుకుంటూ అలా ఉంటారా?
మేము నిరంతరం అమ్మవారి పూజ చేస్తందుకే ఉంటాం. అమ్మవారి సేవకులము. ప్రతిదీ కూడా ఏంటంటే మేము అమ్మవారికి ఫస్ట్ మా దగ్గరికి భక్తులు కూడా, అంటే అమ్మవారి భక్తులు వస్తారు కదా, వాళ్ళకు బండారు ఇవ్వడము, మా చేత బండారు ఇస్తే వాళ్ళకు సంతాన ప్రాప్తి కావడము. అంటే కొంతమందికి నమ్మకం, గట్టి నమ్మకం ఉంటుంది అనమాట. అమ్మవారు చెప్తుంటది కాబట్టి మొదటిగా రాగానే ఆడ అట్లా వాళ్ళు అక్కడ కూర్చోగానే చెప్తుంది, అంటే ఇది మీరు దీనికోసం వచ్చిర్రు, ఈ సమస్య ఉంది, దీనికోసం వచ్చిర్రు అన్నట్టుగా చెప్తుంది అనమాట. చెప్పి సొల్యూషన్ ఇస్తుంది. అది అయ్యింది, ఆ సొల్యూషన్ ఇచ్చిన తర్వాత అది పాటిస్తే పాటించిన వాళ్ళకి మెరాకిల్స్ జరుగుతాయి అన్నమాట. జరిగిన తర్వాత వస్తారు కాబట్టి వాళ్ళు మళ్ళీ కూడా వస్తారు, బియ్యాలు పోస్తారు మాకు, మాకు చీర సారే రైక అన్నీ కూడా అమ్మవారికి సమర్పించి మాకు కూడా సమర్పిస్తుంటారు. కాబట్టి ఇక మేము ఇక మంచి చెడు అన్నీ కూడా మేము ప్రతిదీ కూడా చూస్తుంటాం అనమాట. ఇక ఇదే ఇంకా పూజలో కొనసాగుతుంటాం. ఇంకా ఇక ఏడన్నా దేవుని లగ్గాలైనా లేకుంటే bonalu ఎత్తడమైనా సరే 365 డేస్ మనం ఇప్పుడే ఇక్కడనే అనుకుంటాము, ఒట్టి ఆషాఢంలోనే bonalu అయితే అని. కానీ ప్రాంతం మనం ఇప్పుడు చూసుకున్నట్టయితే శ్రావణ మాసంలో కూడా బోడుప్పల్, ఘట్కేసర్ అట్లా పండగలు bonalu అట్లా చేయడం జరుగుతుంటుంది. ఇంకోటి ఏంటంటే దుర్గమ్మ పండుగలు, మల్లన్న పండుగలు, మళ్ళా సంక్రాంతి ఇవన్నీ కూడా జరుగుతుంటాయి. కాబట్టి మమ్మల్ని పిలుచుకుంటారు, మాతోటి బోనం చేయించుకొని మా ఆశీర్వాదాలు, మా దీవెనలు వాళ్ళు తీసుకుంటూ మేము కూడా అమ్మవారి దీవెనలు పొందుతూ వాళ్ళకి దీవెనలు ఇస్తుంటాం.
అసలు అమ్మవారికి బోనం ఎందుకు పెట్టాలి?
మనము సంవత్సరం పాటు మనము వివిధ రకాలుగా మనం ఎక్కడెక్కడనో తిరుగుతుంటాం, తింటుంటాం. ఏదో అమ్మవారి అంటే మనకు అమ్మవారు ఇంత మనకు ఇస్తుంది అంటే ఏదో కాస్తైనా సరే ఫస్ట్ తొలి పంటతోటి మన అమ్మవారి అనుగ్రహం ఉంటే ఏదైనా సాధించగలం. అవునా?
అవును.
కాబట్టి మనకు ఆమె బలమిస్తది. మనకు ఈపుల దాపై అమ్మవారు నిల్చొని మార్గం చూపిస్తుంటది. బిడ్డ ఇట్లా పో అని చెప్పి కూడా చూపిస్తుంటది. కాబట్టి అమ్మవారికి ఒక కృతజ్ఞతతోటి భావనతోటి అమ్మవారికి మనం సమర్పించుకుంటే చాలా మంచిది. మనం అమ్మవారికి అంటే అమ్మవారు వచ్చి తినేది కాదు, చేసేది కాదు. అమ్మవారి వెనక ఏడేడు శక్తులు, వెనక 7 శక్తులు, ముంగట 7 శక్తులు, 14 శక్తులు ఉంటాయి. కాబట్టి ఆ శక్తులకైనా సరే అమ్మవారికైనా సరే మనం సమర్పించుకుంటే ఏంటంటే ఆమెకు కూడా మంచిగా ఉంటుంది, ఆమె కూడా మంచి సంతోషపడుతుంటుంది, మనం కూడా సంతోషపెడుతుంటాం.
bonalu చాలా రకాలుగా చేస్తారు. అసలు bonalu అంటే మనం ఏ విధంగా చేస్తే అమ్మవారికి ఇష్టం?
అయితే ఇప్పుడు ఈ జనరేషన్‌లో చూసుకున్నట్టయితే కొంతమంది అసలైతే పసుపు, కుంకుమ బోనమే అమ్మవారికి సుపరిచితం అన్నమాట. అమ్మవారికి చాలా ఇష్టమైనది పసుపు, కుంకుమ. ఎందుకంటే తరతరాల నుంచి మన తాత ముత్తాతలైనా సరే ప్రతి దానికి సైంటిఫిక్ రీజన్స్ ఉంటాయన్నమాట. ఇప్పుడు మనం పసుపు పెట్టడం కారణం ఏందంటే, మనము ఏదంటే ఇప్పుడు ఆ పసుపు పెట్టినాక కూడా మనం ఇట్లా టచ్ చేస్తాము. అట్లా చేతులకు అంటుతది. ప్లస్ ఇంకోటి అక్కడక్కడ పడుతుంటది. కాబట్టి
పసుపు యాంటీబయాటిక్ మంచి.
శివశక్తులు కూడా బండారు జల్లుతుంటారు. ప్రతీది కూడా యాంటీబయాటిక్ అనమాట. అయితే రోగ నిరోధక శక్తిని కూడా పెంచుతది. ఏ క్రిమికీటకాలను కూడా హతమారుస్తది. వ్యాపాకు కూడా అది కూడా యాంటీబయాటికే, మీకు కూడా తెలిసిందే.
మంచిది.
అయితే ఈ కుందన్స్ బోనమైనా సరే ఇటువంటి చేయడం చాలా పొరపాటు. ఎందుకంటే దాన్ని ఆ కుండని మళ్ళా కడగరు.
అవును.
కడగరు.
ఇప్పుడు ఆర్టిఫిషియల్ డెకరేషన్ ఇవన్నీ వచ్చేస్తున్నాయి.
ఆర్టిఫిషియల్ డెకరేషన్ చేసుకొని లోపల ఒకటి శుద్ధి చేసుకుంటే అట్లా కాదది. బోనం అంటే పసుపు, కుంకుమ నిండుగా అమ్మవారిని అలంకారం చేసుకొని వివిధ రకాలుగా నీకెంత ఓపికుందో అంత ఓపికతోటి కలర్స్ ఏస్తావా? లేకుంటే చమ్కీలు పెట్టుకుంటావా? అలంకారం చేసుకోండి. చేసుకోండి గానీ కుందన్స్ బోనం లేదంటే అమ్మవారికి నైవేద్యం ఎక్కదనమాట. కాబట్టి కుందన్స్ బోనం ఎక్కియకండి.
చాలా ధన్యవాదాలండి. మా Andhraprabha స్టూడియోకి విచ్చేసి బోనాల ప్రత్యేకత గురించి, అలాగే జోగుల గురించి చాలా చక్కగా వివరించారు.
Thank you.
చాలా ధన్యవాదాలు.
Thank you.